చెల్లించాలి, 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 వర్ధిల్లాలి. లాభాలు
సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ వాస్తవ లాభాలు ప్రకటించి వెంటనే అందులో 35% ప్రకటించాలని చెప్పి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్కి మేనేజర్ల ద్వారా మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది విజయవంతం చేసిన కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. గెలిచిన సంఘాన్ని, యాజమాన్యాన్ని, ఐఎన్టీసీని కూడా కోరేది ఒకటే, రోజు మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, చైర్మన్ దగ్గర అంటగాగుతూనే మీరు ఓడిపోయిన సంఘాల్లాగానే ధర్నాలు చేయటం, నల్ల బ్యాడ్జీలు పెట్టుడు, మెమోరాండం ఇది కరెక్ట్ లేదు. కార్మికులు మిమ్మల్ని గెలిపించిందే సమస్యలు వెంట పరిష్కరించమని. స్ట్రక్చర్ మీటింగ్లు 4, 3 జరిగినా దాంట్లో నుంచి ఇంతవరకు ఒక సమస్య కూడా బయటికి రాలే. కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు. 2-3 నెలల కిందనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ దాదాపు 5,000 కోట్ల రూపాయల లాభం ఉందని చెప్పి ప్రకటించినప్పటికీ దాన్ని మరి ఇంకా లెక్కల పేరుతోటి కాలయాపన చేయడం సరికాదని మేము సిఐటియుగా అభిప్రాయపడతా ఉన్నాం. ఇంకా దీన్ని ఎంత మాత్రం కూడా కాలయాపన చేయాల్సిన అవసరం లేదు. కార్మిక అవసరాలు ఇప్పుడే ఉంటాయి. ఇంకో నెల 2 నెలలు పోతే దసరా అడ్వాన్స్లో, దీపావళిలో కార్మికులు ఉంటాయి. కానీ కార్మికులు దిగిపోయి, అంటే కార్మికుల పిల్లలు ఇవాళ స్కూళ్ళలో జాయిన్ అయ్యే టైము. కార్మికుల అవసరాల కోసం డబ్బులు ఇవ్వాలి. అది కంపెనీకి ఇంకిత మరింత మేలు చేస్తుంది. కార్మికులు విశ్వాసంతో పనిచేస్తారు. ఎట్లాగో ఇచ్చే డబ్బులే, అవి బ్యాంకులో ఉంటే ఏమొస్తుంది? అందుకే వెంటనే ఇవ్వాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. నిన్నగాక మొన్న చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ సీతారామయ్య గారు కలిసిండు. వాళ్ళు ఇచ్చిన డిమాండ్లలో ఇవి మూడు లేవు, లాభాల వాటా ప్రస్తావనే లేదు. ఏం ఒక ప్రకటన చేస్తే ఏమైందంటున్నా. అన్ని కమిటీల పేరుతోటి ఇలా సొంత ఇల్లు పక్కకే పెడుతుంది, తెరిచే ఇన్కమ్ ట్యాక్స్ పక్కకే పెడుతుంది, బినామీ పేర్లు పక్కకే పెడుతుంది. ఆఖరికి నిన్న కాక మొన్న జరిగిన మెడికల్ బోర్డు కూడా అంత రచ్చరచ్చ చేసి 10 నెలలు జీతం పొడగొట్టి ఐదుగురు అన్ఫిట్ చేస్తే నోరు విప్పకపోతుంది. ఏమనంటే నిరసన తెలియజేస్తారు, మాట్లాడదాం అంటున్నారు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఫిట్గా రూల్ అయితే 10 నెలలు జీతం ఎందుకు పొడగొట్టిన అంటున్నా. వాళ్ళు ఎందుకు హాస్పిటల్ తింపినంటున్నా. వాళ్ళకి ఆ పేమెంట్ ఇవ్వకపోతుంది, మందులు ఇవ్వకపోతుంది, ఆఖరికి నౌకరు కూడా ఇవ్వకపోతుంది. తీరా బోర్డుకు పిలిచి బోర్డుకు పెట్టుకోమని ఎవరు, యాజమాన్యం కాదా?
మీరు బోర్డు పెట్టుకోమని 9 నెలలు 10 నెలలు ఎందుకు కాలయాపన చేసిండ్రు? ఒక్కొక్క వ్యక్తి అలా 10-12 లక్షల రూపాయలు నష్టపోయింది. అందుకే సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరినీ పిలిచి మరొకసారి కౌన్సిలింగ్ చేసి అందరినీ కూడా మెడికల్ ఎంట్రీ చేయాలని చెప్పుకోతా ఉన్నాం. బలరాం గారు పెద్ద మొత్తంలో స్కూల్ పెట్టిండు, సెంట్రల్ సెల్ఫ్ స్కూల్ పెట్టి అందరం హర్షించినాం. దయచేసి చైర్మన్ గారు మళ్ళీ ఒకసారి దాని మీద దృష్టి కేంద్రీకరించండి. దానికి బస్సు సౌకర్యం లేదు. 3-4 బస్సులు చదవాల్సి అక్కడ ఒక బస్సు పెట్టిండ్రు, ఆ బస్సు నిన్నటి బంద్ అయింది. ఎంత సిగ్గుచేటు అంటే ఆ బస్సు కాంట్రాక్టర్కు 10 నెలల కానీ చెల్లించే వరకు దానికి బిల్లులు చెల్లించలే. లాస్ట్కి విధి లేక నిన్నటి నుంచి మొత్తం బస్సే బంద్ పెట్టిండు. మరి మధ్యంతరంగా కార్మికులు ఎక్కడ పోవాలి? కార్మికుల పిల్లలు రోజు వాళ్ళు తీసుకొని డ్యూటీలు పోగొట్టుకొని స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సమస్య కూడా పరిష్కరించడానికి యూనియన్కి యాజమాన్యానికి నోరస్తలేదా, చేయస్తలేదా అని అడుగుతున్నా. అందులో టీచర్స్ లేరు, బాత్రూములు లేవు, బ్లాక్ బోర్డ్స్ లేవు, అసలు ఏదీ లేనప్పుడు ఆ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎట్లా ప్రయోజకులు అవుతారని చెప్పి ఆలోచించుకున్నాం. చైర్మన్ గారు ఒకసారి మళ్ళొకసారి సమీక్ష చేయండి. టీచర్లకు పర్మనెంట్ లెటర్లు ఇవ్వలే, క్లాసులు చక్కగా నడస్తలేవు, రూమ్లు హాళ్ళు లేక బయట కూర్చుంటున్నారు. అందుకనే కొత్త డైరెక్టర్ గారు, చైర్మన్ మేనేజ్ డైరెక్టర్ గారు ఆ స్కూల్ సందర్శించండి, అట్లే పోతనకాలి క్వార్టర్లు సందర్శించండి. ఇవన్నీ కూడా దయచేసి కార్మికులు ఒక మైన్వీనే కాదు, నివాస ప్రాంతాలు, స్కూళ్ళు, హాస్పిటల్ అన్నీ కూడా ఇలా మనకి ఏవి కూడా సరిగ్గా లేవు. మీరు వీటి మీద దృష్టి పెడితే ఉత్పత్తి ఆటోమేటిక్గా సేఫ్టీ పెరుగుతుందని చెప్పి మేము సిఐటియుగా అభిప్రాయపడుతూ వెంటనే లాభాల వాటా ప్రకటించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.